ఈ వేట ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. చూసారుగా ఎట్లా చూస్తుందో. ఆ తీక్షణమైన కళ్ళల్లోనే ఉంది వేటగాడి ఒక లక్షణం. అది దేనికోసం వేటాడటం కోసం నిరీక్షిస్తుందో మీకు అర్థమై ఉంటుంది. అరక్షణం కాదు, రెప్పపాటు కాలం కన్నా ఇంత తక్కువ సమయంలో ఉంటే అంత తక్కువ సమయంలో ఈ వేట మొదలవుతుంది. ఇంకా బయటికి రాలేదు. ఏం రాలేదు మీకు అర్థమైపోయి ఉంటుంది పాటికి. ఎలక, చిట్టెలక చూసారు ఎలా చూస్తుందో. వేటకి వేలాయరే. ఆ తీక్షణమైన కళ్ళల్లోనే ఉంటుందంతా. అందుకే మనిషి కూడా పశుపక్షాలతోటి చాలా నేర్చుకోవాలి ఎలా బతకాలనేది. ఎందుకంటే వాటి ప్రవర్తన విధి విధానాల్లో మనకి చాలా అర్థమవుతుంది. కానీ వాటిని మనం నిర్లక్ష్యం చేస్తాం. అదే చేయకూడదు.